రాని రాని.
బెండద్దా?
జారుకుంటూ వద్దు మెల్లగా. నా పని మంచిగానే ఉన్నది.
నువ్వు ఇక్కడ నీడకుండా లేకపోతే
ఏహే, ఇక్కడ నీడకుండా వీడియో ఎట్లా వస్తుంది?
ఆల్రెడీ
చేపలు అంటే అట్లుంటుంది అంటావా?
మనం పోతున్నాం.
కొద్దిగా చల్లబడ్డాయి చూడు, దాన్ని పట్టుకుని ఉండు, దానికి వస్తుంది. ఆడబెట్టి దీన్ని తీసేస్తావా మరి? ఇది నడిచేటప్పుడు దీన్ని నడవని ఇంకా 2 రోజులు పడితే మనకు వీడియో అవుతుంది. ఎస్ దెబ్బ. రాని రాని రాని.
పైకి
మెల్లగా గుంజుకో, లాటకు పోగాల.
పోదు.
లాట్ అది లాట్. కొసకున్నదన్ను. మెల్లగా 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 తీసుకో. లూజ్ చేయక అసలే, లూజ్ చేసినామంటే పోతుంది. నీ కర్ర నాకు ఇస్తావా? అట్నే అట్నే గుంజు బయటికి రాని రాని, ఇంకా సార్ ఇంకా. Bus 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 bus. Loose అయితే కథమే ఇక.
ఆగరా,
విషయం అన్న.
చూసుకో బంగారుది కాదు అవే
ఓకే రైట్. రవ్వు రవ్వు
ఇట్లా పట్టుకోవాలి.
ఇట్లా చూపించు, ఇటు చూపించు, అడ్డం తిప్పు.
మళ్ళీ చేతులు పట్టుకోవాలా?
అట్లా కిందికి, స్టమక్ దగ్గర కిందికి. బస్ అట్లా. సరే సరే ఓకే.
ఇది ఇట్లే అన్న.
దాంట్లో వేసేయి ఇక. జాగ్రత్త పట్టుకోపోయి దానికి.
త్రిబుల్ ఉక్కు పట్టుకరాని ఉంటారు ఒకటో రెండో.
కొంచెం ఇటానే సరే కొట్టండి కొట్టండి, కొంచెం ముంచండి.
ఆడ రవ్వు తిరుగుతుంది అన్న, బుడగలు పెడతాను చూడు.
కొంచెం ఆ గ్రీన్ దానికి వచ్చినా కొట్టు, ఇది మన రెడ్ దానికి వచ్చినా కొట్టు.
రవ్వే రవ్వ మరి
ఏ లాగాంచి కొట్టు, గుంజుగా. పైలం పైలం పైలం, మెల్లగా చేసుకో, మెల్లగా చేసుకో అన్న.
లే అన్న, నిలబడు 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 నిలబడు, లేపుకో లేపుకో, డైరెక్ట్ లేపే
మెల్లగా చేసుకో చేసుకో, గుంజకు, డైరెక్ట్ గుంజకు. పోవాలి, పైలం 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 పైలం. Right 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 right. లాట్ ఇది దిమ్మట్లా ఆటు గడ్డిలో పడుతుంది.
అంతే సింపుల్.
లేపాలా?
ఇటు ఇటు నాకు వీడియోకు బస్. ఓకే మెల్లగా సంచరి ఇక చిక్కంలే. ఓకే ఓకే అయితే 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 దీన్ని సంచరి.
బుడక
అది అవి టెన్షన్ వద్దు ఇక.
పట్టుకోవాలా? ఇట్లా చూపెట్టాలా?
తీసి చూపించు,
తీసి మొత్తం హుక్కు తీసి చూపించాలా? ఇట్లనా?
లావట్టి చూపించు. ఉక్కు ఉంటే ఉండని కానీ. ఓకే ఆ క్యాప్ ఇస్తే నీకు తేటా కాపాడు. కిందికి పెట్టాలి, ఫేస్ పెడతా. కింది కిందికి కిందికి కిందికి. బస్. ఓకే ఓకే రైట్. ఉడబికి
రాదే నాయన. ఒక్కటి సక్సెస్. ఇది ఎత్తలేదు.
తీయాలి తప్పదు. నేను బస్ అనలే, మెల్లగా జోరు కొట్టు, తీసి నీళ్ళు వేసి.
గిటయ్యి అది అటు వేయక మళ్ళీ బెదురుతుంది. ఇంకో గిటయ్యి, ఇంకో జిల్ల గిట్టి.
ఇదేనా?
కూర్చోడా, కూర్చొని
రెండు సేమ్.
కొద్దిగా ఇట్లా చూపించు, అగపడతారు. Right right right. Okay, kilo kilo ఉంటాయా?
అంతే.
ఓకే, అందులో ఇక అక్కడ పెట్టు, కింద పెట్టు.